So welcome to hashtag U. ప్రస్తుతం ఆర్టీసీకి సంబంధించి Telangana State Road Transport Corporation సంబంధించి పలు సమస్యలు ఉన్నాయని చెప్పేసి యూనియన్లన్నీ చెప్తున్నటువంటి పరిస్థితి. సో ఇదే నేపథ్యంలో అన్ని యూనియన్స్తో కలిసి ఈరోజు ఎండి సజ్జనార్ సార్కి సమ్మె నోటీసు ఇవ్వబోతున్నారు. సో దీనిపై మనతో మాట్లాడడానికి TSRTC employees union general secretary Venkanna మనతో ఉన్నారు. సో వెంకన్న, చెప్పండి, ఈరోజు ముందుగా మీరు వెళ్ళనికి జేసీ చైర్మన్, ముందుగా మీరు వెళ్ళనికి గల కారణాలు ఏమిటి ముఖ్యంగా?
ఈరోజు Congress ప్రభుత్వం వచ్చిన కానుండి ఆర్టీసీ కార్మిక వర్గం అంతా ఎన్నో ఆశలతోని ఎదురు చూడటం జరిగింది. ఈ ప్రభుత్వం వస్తే మా సమస్యలు పరిష్కారం అయితే అని ఒక నమ్మకంతో మరి ఆ రోజు ఎన్నికలలో కూడా Congress వైపే మా ఆర్టీసీ కుటుంబాలు మొత్తం వెళ్ళడం జరిగింది. 14 నెలలు దాటినా కూడా ప్రభుత్వం ఇచ్చిన హామీలను అడుగుతున్నాం మేము. ప్రభుత్వం ఎన్నికల ముందు ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టింది, ప్రభుత్వ ఉద్యోగులందరినీ ఆర్టీసీ ఉద్యోగులను ప్రభుత్వంలో విలీనం చేస్తామన్నారు. మేము గదే చేయమంటున్నాం. 2021 పిఆర్సీతో పాటు బకాయిలను చెల్లిస్తామన్నారు, ఇంతవరకు చెల్లించలేదు. ఆ 2021 పిఆర్సీ ఇచ్చి వాటి బకాయిలు కూడా వెంటనే చెల్లించమంటున్నాము. అదేవిధంగా ఆర్టీసీని ఆధునీకరించి కొత్త సర్వీసులు ప్రారంభిస్తామన్నారు, ఆర్టీసీని విస్తరిస్తామని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టారు. అదేవిధంగా ఆర్టీసీని విస్తరించండి, ఆర్టీసీకి కొత్త బస్సులు కొనుగోలు చేయండి, ఇప్పుడున్నటువంటి ప్రైవేటు ఎలక్ట్రిక్ బస్సులను రద్దు చేయండి. ఈ ప్రైవేటు ఎలక్ట్రిక్ బస్సుల వల్ల ఆర్టీసీలో డిపోలు మొత్తం ప్రైవేటు పరం అయ్యేటువంటి ప్రమాదం ఉంది. ఈరోజు ఆర్టీసీలో చాలామంది ఉద్యోగాలు కోల్పోయే పరిస్థితి ఉన్నది. ఒక బస్సుకు 5 చొప్పున ఈ బస్సుల వల్ల ఎక్సెస్ మిగులుకు గురైపోయి ఈరోజు చిన్న చిన్న తప్పులకు కూడా డిపో మేనేజర్ల వాళ్ళను నిర్దాక్షిణ్యంగా వాళ్ళ ఉద్యోగాల నుంచి తొలగించే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికే స్టార్ట్ అయింది. ఆ విధంగా ఉద్యోగాలను తీసేసే కుట్ర ఇప్పటికే ప్రక్రియ ప్రారంభించిండు. ఈ ఎగ్జాంపుల్ ఏంటంటే ఈరోజు మన వరంగల్ 2 డిపోలో డ్రైవరు నర్సయ్య అనే వ్యక్తిని చిన్న డ్యామేజ్, బస్సు డ్యామేజ్ జరిగిన దానికి పోలీసు ఎఫ్ఐఆర్ లేదు, ఒక అరెస్ట్ లేదు, ఒక మనిషి చనిపోలేదు, ఒక కాలు ఇరగలేదు, చెయ్యి ఇరగలేదు ఎవరికి కూడా. కానీ ఒక 15,000 డ్యామేజీ బస్సుకు వేసి ఆయనను నిర్దాక్షిణ్యంగా ఆయనను సస్పెండ్ చేయడం జరిగింది. ఆయన కుటుంబాన్ని రోడ్డు మీద వేయడం జరిగింది. ఇది ఎంతవరకు సబబు అని చెప్పేసి ఇదే పద్ధతిలో రాష్ట్రం మొత్తం కూడా కార్మికులలో ఉద్యోగ అభద్రత భావన ఏర్పడి ఇలా ఉద్యోగాలు కోల్పోయేటువంటి పరిస్థితి ఉన్నది. అదే కాకుండా ఇలా ఒక్క బస్సుకు 5 చొప్పున కొత్త ఉద్యోగాలు కూడా రాకుండా పోతున్నాయి. ఇలా వాళ్ళ ఓనర్సు వాళ్ళ కొడుకులకు, బిడ్డలకు, వాళ్ళ అల్లుళ్ళకు, వాళ్ళ బంధువులకు ఆ ఉద్యోగాలలో పెట్టుకున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. ఈరోజు దామాషా పద్ధతిగా రూల్ ఆఫ్ రిజర్వేషన్ ప్రభుత్వ రిక్రూట్మెంట్ ప్రకారంగా ఆ నియామకాలు జరగకుండా ప్రైవేటు వ్యక్తుల ఇష్టారీతిన ఆ నియామకాలు ఇష్టం పెట్టుకున్నటువంటి పరిస్థితి ఉన్నది. వారికి చట్టబద్ధత లేకుండా పోతున్నది. కాబట్టి ఒక బస్సుకు 5 చొప్పున ఉద్యోగాలు కోల్పోయేటువంటి పరిస్థితి కూడా ఉన్నది. ఈరోజు ఇలా కొత్త బస్సులు కొనమని మేము ఏం చెప్తే ఉన్న బస్సులను తీసేసి ఇలా డిపోలలో మొత్తం ప్రైవేట్ ఎలక్ట్రిక్ బస్సులను తీసుకొచ్చి ప్రైవేట్ సంస్థలకు లాభం చేకూర్చే విధంగా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయి. కాబట్టి ఈ విధానాన్ని మానుకొని వెంటనే ప్రభుత్వమే ఆ ఎలక్ట్రిక్ బస్సులను కొని ఆర్టీసీలకు ఇవ్వాలని చెప్పేసి మేము జేఏసీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
సో ప్రస్తుతం ఈ రోజు మీరు సమ్మె నోటీసు ఇవ్వబోతున్నారు ఎండి గారికి. సో ఎన్ని యూనియన్స్ కలిసి వెళ్తున్నాయి, ఎంతమంది వెళ్ళి సమ్మె నోటీస్ ఇవ్వబోతున్నారు?
ఇలా 6 సంఘాలతో మేము జేఏసీగా ఏర్పడడం జరిగింది. ఇలా మేము మిగతా సంఘాల కింద ఉన్నటువంటి కార్మికులు కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ సమ్మెకు సంపూర్ణ మద్దతు తెలియజేస్తా ఉన్నారు. వాళ్ళంతా మాకు ఫోన్లు చేసి మరీ బహిరంగంగా ఫోన్లు చేసి వాట్సాప్ల ద్వారా వాళ్ళకి తెలియజేస్తా ఉన్నారు. ఇలా రాష్ట్రంలో 99% కార్మిక వర్గం మొత్తం ఈ న్యాయమైన డిమాండ్ల సాధన కోసం సమ్మెలకు రావడం అనేది జరుగుతూ ఉన్నది. ఇది కనివిని ఎరగని రీతిలో ఈ సమ్మె జరగబోతా ఉన్నది. ఇది న్యాయమైన సమ్మె. ఈ ఆర్టీసీ పరిరక్షణకు, ప్రజా రవాణాను కాపాడుకోవడానికి జరుగుతున్నటువంటి సమ్మె కాబట్టి ఈ సమ్మెలో మాతో పాటు మరి ట్రేడ్ యూనియన్స్, జాతీయ సంఘాలు అయితేంది, ప్రజా సంఘాలు అయితేంది, రాజకీయ పార్టీలు అయితేంది, సబ్బండ తెలంగాణ సమాజం మొత్తం ఈ సమ్మెకు సంపూర్ణ మద్దతు ప్రకటించి ఈ ప్రజా రవాణాను కాపాడుకోవడానికి మీరు కూడా మాకు అన్ని విధాలుగా సహాయక సహకారాలు అందించాలని చెప్పేసి, దీనివలన పేద ప్రజలకు రవాణా సౌకర్యం దూరం అవుతుంది. ఆర్టీసీ ప్రైవేటు పరం అయితే ప్రైవేటు గుప్పిట్లకు పోతే మరి ఇప్పుడు ఇచ్చేటువంటి రాయితీలు మొత్తం కూడా కోల్పోతుంది. అట్టడుగు వర్గాలకు తీవ్ర అన్యాయం జరుగుతుంది. ఈ ఆర్టీసీలో పనిచేసేటువంటి ఉద్యోగులు కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలే కాబట్టి వీళ్ళకందరి ఈ అన్ని జాతులకు అన్యాయం జరుగుద్ది, ఉద్యోగాలు కోల్పోతారు, ఉద్యోగాలు రావు. కాబట్టి వీళ్ళ బాగు కోసమైనా సరే ఈ సంస్థ ఈ యొక్క అస్తిత్వాన్ని రక్షించుకోవడం కోసము మరి ప్రజా సంఘాలు, ప్రజలు కూడా మాతో కలిసి ఉద్యమించాలని చెప్పేసి, కలిసి రావాలని చెప్పేసి జేఏసీ చైర్మన్ గా కోరడం జరుగుతూ ఉంది.
సో గత 10 ఏళ్ళుగా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా అది ప్రైవేటీకరణ చేయబోయారు. బట్ కాకపోతే ఏంటంటే మీరు అప్పుడు అంటే ఎక్కువగా ఫోకస్ చేయలేదా మరి ఏందో తెలియదు, కానీ ఇప్పుడు ఎందుకు చేస్తున్నారు ఈ ప్రభుత్వంలో అంటే ఏం చెప్తారు ముఖ్యంగా?
ఎలా ఆయనేమో చెట్టు మీద కొమ్మలు నరికిండు. ఆర్టీసీ చెట్టు మీద బీఆర్ఎస్ ప్రభుత్వం చెట్టుకున్నటువంటి కొమ్మలు అక్కడక్కడ నరికిపోతే ఈ Congress ప్రభుత్వము ఇంకా ఈ చెట్టుకు నీళ్లు పోసి పచ్చని చెట్టుగా 3 పువ్వులు 6 కాయలు చెత్త అనుకుని మేమంత భ్రమలో ఉన్నాం. ఆ విధంగా నమ్మితే ఇప్పుడు Congress ప్రభుత్వం వచ్చి చెట్టు మొదలునే నరికేటువంటి ప్రయత్నం చేసి ఈ ప్రైవేట్ ఎలక్ట్రిక్ బస్సులను వందలాదిగా, అంత మునుపు వందలాదిగా రాలే, ఒకటొకటి అర అక్కడ ఇక్కడ ఒక్కొక్క డిపోకు 5 5 5 బస్సులు 10 బస్సులు చొప్పున వచ్చినాయి తప్ప ఈ వందలాది బస్సులు, ఈ ఎలక్ట్రిక్ బస్సులు ఆ ప్రభుత్వం ప్రవేశపెట్టలేదు. అయినా వాటిని అడ్డుకునే ప్రయత్నం చేశాము, కొంతవరకు మేము విజయం సాధించాము. కానీ ఈ ప్రభుత్వము దీన్ని ఏమంటారంటే డైరెక్ట్ కత్తి తీసుకొనే చెట్టును నరికే కాడికి ముందుకు వస్తున్నది. కాబట్టి ఈ విధానాన్ని మేము ఎండగట్టడానికి డిపోలు మొత్తం టోటల్గా ప్రైవేటు గుప్పిట్లోకి పోతున్నాయి. కాబట్టి అవి చూసి కార్మికులు ఉన్నటువంటి ఆవేదన, ఆక్రందన, అసంతృప్తి నుంచే ఈ సమ్మె వరకు వచ్చింది తప్ప వేరే ఉద్దేశం కాదు. మా భూములు మాకు కావాలి, మా నీళ్లు మాకు కావాలనేది ఏదైతే తెలంగాణ కోసం ఆ రోజు మనము ఎట్లయితే కొట్లాడినామో, మా డిపోలు మాకు కావాలి, మా సంస్థ మాకు కావాలి, మా బస్సులు మాకు కావాలి, మా ఉద్యోగాలు మాకు కావాలని ఒక స్లోగన్ మీద ఈరోజు ఆర్టీసీ సమ్మె చేస్తున్నది. ఇది న్యాయమైన డిమాండ్, ఇది ప్రజల డిమాండ్, ఇది ప్రతి ఒక్కరికి సంబంధించినటువంటి డిమాండ్. కాబట్టి దీనికి తప్పకుండా అన్ని వర్గాల నుంచి మాకు సంపూర్ణ మద్దతు వస్తుందని చెప్పేసి మేము ఆశిస్తున్నాం. ఆ విధంగా మేము వాళ్ళ యొక్క మద్దతును కూడగట్టే ప్రయత్నం కూడా సమ్మె తర్వాత మేము చేస్తామని చెప్పేసి మీ ద్వారా మేము వాళ్ళకందరికీ తెలియజేస్తాం.
సార్, కానీ ప్రభుత్వం మాత్రం ప్రైవేట్ బస్సులు తీసుకొచ్చి ప్రైవేట్ రంగంలోకి తీసుకొస్తే లాభాలు వస్తాయని చెప్పేసి అదికు ప్రభుత్వం చెప్తుంటే, మరి మీరు ప్రైవేట్ బస్సులు వస్తే, ఈ ఎలక్ట్రానిక్ బస్సులు వస్తే డ్రైవర్లకు కండక్టర్లకు నష్టం జరుగుతుంది అన్నట్టు. అంటే ఏం నష్టం, ఎలా నష్టం జరుగుతుంది అనుకోవచ్చు మనం?
ఇవాళ తప్పుడు ప్రచారము, ఇవాళ పందిని చూపెట్టి ఇదే నంది అని చెప్పేటువంటి ప్రయత్నం ఈ ప్రభుత్వ యాజమాన్యాలు చేస్తున్నది. ఇవాళ ఒకటే మీరు అడగండి వాళ్ళను, ఈ బస్సులు ఎవరి? ఆర్టీసీయా ప్రభుత్వం కొనిచ్చిన బస్సులా, లేకపోతే ఆర్టీసీకి ఉన్న బస్సులా? ఆ బస్సుల కింద పనిచేసే వ్యక్తులకు జీతాలు ఎవరు ఇస్తున్నారు? ఆ బస్సుల కింద పనిచేసే వాళ్ళని ఎవరు నియమించిండ్రు? ఏ నోటిఫికేషన్ ద్వారా వాళ్ళని భర్తీ చేయడం జరిగింది? ఇలా ముఖ్యమంత్రి గారి మొదలు పెడితే ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారిని కలిశాము, ఉప ముఖ్యమంత్రి గారిని కలిశాము, ఎన్నికల మేనిఫెస్టో చైర్మన్ మన శ్రీధర్ బాబు గారిని కలిశారు మా వాళ్ళు. ప్రతి ఒక్కరిని లేబర్ కమిషన్ కలిశాము, ఎండి గారిని కలిసాము, వచ్చే నోటీసులు ఇచ్చాం, ఇండివిజువల్గా ఇచ్చాము, ఎంప్లాయీస్గా ఇచ్చాము, జేఏసీగా ఇచ్చాము, ఎన్నోసార్లు పోయినాము. స్వయంగా మా MLA, CPI party MLA Konaneni Sambasivarao సమక్షంలో కూడా ముఖ్యమంత్రి దగ్గరికి మమ్మల్ని తీసుకపోతే మేము వారితో చర్చలు జరిపి మా గోడు, మా బాధలన్నీ చెప్పినాం. ఇవాళ ఇంకొకటే చెప్తున్నాండి, ఇలా ఏ కష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా, ఏ బాధ వచ్చినా ఇలా ఆర్టీసీ కార్మికుడు ఎవరో చెప్పుకోవాలి. యూనియన్లు లేకుండా చేసి, యూనియన్ నాయకులు లేకుండా చేసి, ఇలా టోటల్గా డిపోలలో వేధింపులకు గురి చేసి, కార్మికులను భయభ్రాంతులకు గురి చేసి, ఇలా టోటల్గా ఇష్టారీతిన ఈ అధికారులు మరి ఆయా డిపోలలో కార్మికుల మీద ఉక్కుపాదం మోపుతా ఉన్నారు. వాళ్ళకు రావాల్సినటువంటి ఎలాంటి సౌకర్యాలు కూడా లేకుండా చేస్తూ ఉన్నారు. వాళ్ళకు ఇచ్చేటువంటి హక్కులను కూడా లేకుండా చేస్తున్నారు. వాళ్ళను బలవంతంగా డబల్ డ్యూటీ పేరు మీద వేధింపులకు గురి చేస్తున్నారు. ఏ చిన్న చిన్న తప్పులైనా కూడా వాళ్ళని నిర్దాక్షిణ్యంగా ఉద్యోగాలకు వెళ్ళి తీసేస్తున్నారు. ఇలా వాళ్ళకి రావాల్సినటువంటి సదుపాయాలు ఏవి కూడా అమలు చేయట్లేదు. ఇలా కొత్త బస్సులు లేక, సరైన సిబ్బంది లేక, పనిభారాలు విపరీతంగా మోపి 8 గంటలు పనిచేసే దగ్గర 14-16 గంటలు డ్యూటీ చేసి ఇలా అనారోగ్యానికి గురయ్యి ఇలా స్టీరింగ్ మీదనే గుండెపోటు వచ్చి హార్ట్ అటాక్లు వచ్చి చనిపోతున్నారు మా డ్రైవర్లు. ఇలా కండక్టర్ డ్రైవర్లు మొత్తము లేని రోగాలతోని ఇలా సగం సగం మంది ఈరోజు పుట్టే రోగాలతోని వాళ్ళు వెల్లడిస్తున్నారు. ఇలా చాలి చాలని జీతాలతోని కుటుంబాలను పోషిస్తున్నారు. ఇలా ఇదే మేనేజ్మెంట్, ఇదే ప్రభుత్వం చెప్తున్నది. ఒక పక్క ఆర్టీసీ లాభాలకు వస్తున్నది మహాలక్ష్మి పథకం చేపట్టని. ఓకే, మహాలక్ష్మి పథకంలో లాభాలు వచ్చినప్పుడు, మహాలక్ష్మి పథకానికి అత్యధిక ఆదాయం వచ్చినప్పుడు మరి ఆర్టీసీ కార్మికులకు ఇవ్వాల్సిన బకాయిలు ఎందుకు ఇస్తలేరు? ఆర్టీసీ కార్మికులకు చట్ట ప్రకారంగా పిఆర్సీ వాళ్ళగా 2021 4 ఏళ్ళు దాటిపోతారు, ఎందుకు ఇస్తలేరు? మరి మేము దాచుకున్నటువంటి డబ్బులు సిసిఎస్, పిఎఫ్, ఇతర బకాయి డబ్బులు ఎందుకు ఇవ్వట్లేదు? ఇవన్నీ ఎందుకు చెల్లిస్తలేరు? ఈరోజు మా మహాలక్ష్మి పథకం వలన వర్క్ లోడ్ పెరిగి ఇవాళ ప్రభుత్వానికి మంచి పేరు తెస్తున్నారు మా ఆర్టీసీ కార్మికులు. ఇవాళ ప్రభుత్వంకి మరి మహిళల పట్ల ఆదరణకు రావడానికి ఆర్టీసీ కార్మికులు శక్తి వంచన లేక కృషి చేస్తుంటే మరి అదే ఆర్టీసీ కార్మికులకు ఎందుకు మీరు చేయడానికి మీకు మనసు వస్తలేవు, చేతులు వస్తలేవు? ఇలా లక్షల కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు ఉచిత పథకాల పేరు మీద, ఈ ప్రాజెక్టుల పేరు మీద, మూసి ప్రక్షాళన పేరు మీద, సుందరీకరణ పేరు మీద మరి రాష్ట్ర బడ్జెట్లో కేటాయిస్తున్నారు, అప్పులు తీసుకొచ్చి పెడుతున్నారు. మరి మాకు కూడా ఆర్టీసీ ప్రజా రవాణాను బతికించడానికి, ఆర్టీసీలో పనిచేస్తున్నటువంటి కార్మికులను మరి కాపాడడానికి మరి మాకు ఒక అల్లకెళ్ళి ఒక 5,000 కోట్లు కేటాయించి మా అప్పులు మొత్తం తీర్చేసి ఈ ఆర్టీసీని అభివృద్ధి పదంలో నడపడానికి మరి వీళ్ళకు చేతులు ఎందుకు వస్తలేవు అని చెప్పేసి మేము అడుగుతూ ఉన్నాం. దీనివల్ల ప్రభుత్వానికే చెడ్డ పేరు వస్తుంది. కొంతమంది అధికారులు చేపట్టి కొంతమంది అధికారుల మాటలు విని ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు, ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు, మరి మీరు జాగ్రత్తగా మీరు దయచేసి పరిశీలన చేయండి, కార్మికుల మనోభావాలను గుర్తించండి, ఇవాళ అధికారులు చెప్పిన మాటలు వినకండి. ఇవాళ ప్రతి ఒక్కరూ యూనియన్లు కావాలి, మాకు మాట్లాడే నాయకుడు ఉండాలి. డిపోలలో జరుగుతున్న అన్యాయం అక్రమాల మీద మరి వాళ్ళను అడగడానికి ఒక మాకు తోడు కావాలని చెప్పేసి అడిగితే మరి దాన్ని ఇవ్వడానికి కూడా మీకు చేతులు వస్తలేవు. మరి ఇప్పుడు కార్మిక వర్గం అంతా విలీనం కోసం ఎదురు చూస్తున్నారు. ఎన్నికల మేనిఫెస్టోలు పెట్టినే మేము అడుగుతున్న మాట అన్నింటినీ మీరు తూచ తప్పకుండా అమలు చేయాల్సిందిగా మేము ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాం. మేము శాంతియుతంగా సామరస్యపూర్వకంగా మేము సమ్మె నోటీస్ ఇస్తున్నాము. ఈ సమ్మె నోటీసు ఇచ్చిన తర్వాత మీ ప్రభుత్వం వెంటనే మా జేఏసీని చర్చలకు పిలిచి సామరస్య న్యాయమైన డిమాండ్లను పరిష్కరించి సమ్మెను నివారించే ప్రయత్నం చేస్తారని చెప్పేసి మేము ఆశిస్తున్నాం.
సో సమ్మె నోటీస్ మీరు ఇవ్వబోతున్నారు ఈరోజు. సమ్మె నోటీస్ ఇచ్చిన తర్వాత మిమ్మల్ని చర్చలకు పిలుస్తుంది అనుకోవచ్చా ప్రభుత్వం? దాని తర్వాత మీరు ఎప్పటి నుంచి మీరు సమ్మె చేయబోతారు అనుకోవచ్చు మనం?
మాకు వాస్తవంగా సమ్మె నోటీస్ ఇచ్చిన తర్వాత 1947 చట్టం ప్రకారం, సమ్మె హక్కు చట్టం ప్రకారం 14 రోజులు గడువు తీరిన తర్వాత 14 రోజుల తర్వాత మేము ఎప్పుడైనా సమ్మెకు వెళ్ళొచ్చు. ఆ విధంగా మాకు చట్టం ఉన్నది. కాబట్టి ఫిబ్రవరి 9 తర్వాత ఎప్పుడైనా ఈ 45 డేస్ మాకు కాలపరిమితి ఉంటుంది సమ్మె నోటీసుకు. ఆ ఫిబ్రవరి 9 తారీఖు తర్వాత ఎప్పుడైనా మేము సమ్మెకు పోతాం. ఆ ఫిబ్రవరి 9 తర్వాత ఎప్పుడు వెళ్ళేది అనేది మేము సమ్మె డేటును ప్రకటిస్తాం. అప్పటి వరకు ఆ లోపలనే ప్రభుత్వం నుండి, యాజమాన్యం నుంచి ఒక పిలుపు వచ్చి చర్చలకు పిలుస్తారని చెప్పేసి మేము ఆశిస్తున్నాం. ఆ చర్చలకు పిలిస్తే ఆ చర్చలలోనే మా సమస్యలు పరిష్కారం చేస్తారని చెప్పేసి ఆశిస్తూ ఉన్నాం. మా సీఎం గారి మీద కూడా మంచి వ్యాపారమైనటువంటి విశ్వాసం, నమ్మకం ఉన్నది రేవంత్ రెడ్డి గారి మీద. కాబట్టి రేవంత్ రెడ్డి గారే స్వయంగా పిలిచి ఈ సమస్యను పరిష్కారం చేస్తారని చెప్పేసి మేము కొండంత ఆశిస్తూ ఉన్నాం.
Thank you Venkanna గారు. సో మొత్తానికి ఈరోజు సాయంత్రం 4 గంటలకు ఎండి సజ్జనార్కి యూనియన్, ఆర్టీసీ యూనియన్ సంబంధించి అన్ని జేఏసీ సంబంధించి అన్ని యూనియన్ సంబంధించి సమ్మె నోటీస్ ఇవ్వబోతుంది. సో పలు వాళ్ళ ఉన్న సమస్యలు కానీ, అలాగే ఎలక్ట్రిక్ బస్సెస్ కానీ ఇవన్నీ, సో పలు సమస్యలపై వీటన్నిటికీ ఒక సమ్మె నోటీస్ ఇవ్వబోతున్నారు. సమ్మె నోటీస్ ఇచ్చిన తర్వాత వాళ్ళకు 14 రోజుల వరకు వాళ్ళకు గడువు ఉంటుంది. ఆ 14 రోజుల లోపు ప్రభుత్వము చర్చలకు వచ్చి ఏదైతే వాళ్ళ సమస్యలు తీరుస్తుందో సో వాళ్ళు విరమించుకుంటామని కూడా చెప్పారు. లేని పరంగా వాళ్ళకున్న ఏదైతే వాళ్ళకున్న రూల్స్ ప్రకారంగా 45 రోజుల లోపు, సో అప్పుడు ఎప్పుడైనా ఏ రోజు ఏ టైం అయినా ఏ నైట్ అయినా సమ్మె స్టార్ట్ కావచ్చు అని చెప్పేసి జేఏసీ చైర్మన్ వెంకన్న చెప్తున్నటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ భూపాల్తో వెంకట్, బస్ భవన్ నుంచి.